Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఒంటికి ఎంతో చలువ చేసే సగ్గుబియ్యం అలాగే హెల్దీ అయిన క్యారెట్తో sabudhanacarrotkheer ఎలా చేయాలో మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నానండి. తప్పకుండా మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామా? ముందు ఒక కప్ వరకు సగ్గుబియ్యం వేసుకుంటున్నాను ఒక బౌల్లో. ఇప్పుడు వీటిని ఒక 1 or 2 times wash చేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు సోక్ చేసుకోవాలి ఈ సగ్గుబియ్యంని. ఇప్పుడు ఒక 2 క్యారెట్స్ని తీసుకుంటున్నాను. ఈ క్యారెట్స్ని పైన పీల్ తీసేసి ఈ విధంగా గ్రేట్ చేసి ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ నేను బాదం, జీడిపప్పు తీసుకుంటున్నా. ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. నట్స్ని ఇందులో వేసి గ్రేట్ చేసుకుంటున్నాను. ఇలా సన్న సన్నగా ఉంటే టేస్ట్ బాగుంటుందని నేను ఈ విధంగా అయితే గ్రేట్ చేస్తున్నాను. మీకు నచ్చకపోతే స్మాల్ పీసెస్లా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు సోక్ చేసి పెట్టుకున్న సాబుదానాని కుక్ చేసుకోవాలి. ఇందులో ఇంకో 2 గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేసి సాబుదానాని కుక్ చేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం ఉడికేలోపు క్యారెట్ని కూడా మనం గీలో ఫ్రై చేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ వరకు గీ యాడ్ చేసుకొని గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసేసి ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. క్యారెట్ త్వరగానే కుక్ అయిపోతుంది కాబట్టి 2 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి సాబుదానాని చెక్ చేసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒక 70% కుక్ అయితే సరిపోతుంది. క్యారెట్ చూసారా, మంచిగా కలర్ కూడా చేంజ్ అయిపోయింది, అంటే కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో బాయిల్ చేసి పెట్టుకున్న సాబుదానాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక గ్లాస్ వరకు చిక్కటి పాలను యాడ్ చేస్తున్నాను. ఈ పాలను వేశాక ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం పల్చగా ఉండేలా చూసుకోవాలి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఒక 3 మినిట్స్ పాటు ఈ పాలల్లో క్యారెట్ ఇంకా సగ్గుబియ్యంని బాగా కుక్ చేసుకోవాలి. పాలల్లో సగ్గుబియ్యం క్యారెట్ ఉడకటం వల్ల స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఒక 4-5 ఇలాచి, ఒక గ్లాస్ వరకు షుగర్ని వేస్తున్నాను. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని షుగర్ అంతా పూర్తిగా మెల్ట్ అయిపోవాలి.
ఈ విధంగా షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ఫైనల్గా టేస్ట్ కోసం నేను ఒక 2-3 స్పూన్స్ వరకు మీగడని వేస్తున్నాను. పాల మీద మీగడని వేయటం వల్ల స్వీట్కి మంచి టేస్ట్తో పాటు క్రీమీనెస్ యాడ్ అవుతుందండి. ఇన్ కేస్ మీగడ లేనట్టయితే ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యూస్ చేయండి, సరిపోతుంది. అంతేనండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మీగడంతా కలిసిపోయే విధంగా ఒకసారి కలుపుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఫైనల్గా గ్రేట్ చేసి పెట్టుకున్న బాదాం ఇంకా జీడిపప్పును కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి ఈ స్వీట్. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching. ఇంకో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.